అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇష్టం వచ్చినట్లుగా విహరించిన తరువాత మరి మిగతా కాలము 12 సంవత్సరాలు పూర్తి అవ్వాలి. 3 సంవత్సరములేమో చిత్రాంగద ఇంట్లో ఉన్నాడు, 1 సంవత్సరం పైచిలుకేమో ఇక్కడున్నాడు, 4 ఏళ్లుగా పోనీ ఆ మధ్యన తిరిగిన కొన్ని సంవత్సరాలు తిరిగాడు అనుకుందాము. ఈ మిగిలిన సంవత్సరాలు ఏం చేయాలి? పుష్కర క్షేత్రంలో మిగిలిన సంవత్సరాలు ఉన్నట్టు ఆయన. పూర్ణే పుష్కరేతు తతశేషం కాలం వర్తితవాన్ ప్రభు. ఆ పుష్కర క్షేత్రంలో మిగిలిన కాలం గడిపి 12 సంవత్సరములు పూర్తి అయిన తరువాత అక్కడి నుంచి మళ్ళీ ఇంద్రప్రస్థపురానికి ఈయన వచ్చాడు అన్నాడు. అభ్యర్చ్య బ్రాహ్మణాన్ పార్థో ద్రౌపదీమభిజగ్మివాన్. ఊళ్ళోకి వచ్చాడండి. వచ్చిన తర్వాత ముందరేమో ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు.
గురువులు బ్రాహ్మణులు వారికి అందరికీ కూడా తగిన విధంగా సత్కారములు గౌరవములు అవి జరిపించాడు. మెల్లిగా ద్రౌపది దగ్గరికి తత్రైవ గచ్చ కౌంతేయ యత్ర సా సాత్వతాత్మజ వెళ్ళేటప్పటికి తలుపు దగ్గర పాట వచ్చిందిట ద్రౌపది దగ్గర నుంచి. ద్రౌపది దగ్గరికి వెళ్ళాట ఈయన. నా దగ్గరికి ఎందుకు వచ్చావు, సుభద్ర దగ్గరికి వెళ్ళు అందిట. ద్రౌపది కోపం వచ్చిందిట. ఎందుకంటే అర్జునునే వివాహం చేసుకోవాలని ఆవిడ అనుకుంది, ఆయనకిచ్చే వివాహం చేయాలని ద్రుపదుడు అనుకున్నాడు. అంచేతను అర్జునుని మీద ఈమెకు పక్షపాతం ఎక్కువ అన్న సంగతి కూడా తర్వాత ధర్మరాజు గారు స్వర్గారోహణ సందర్భంలో కూడా చెబుతాడు. ద్రౌపదికి కొంచెం ఐదుగురిలోనూ అర్జునుడి మీద పక్షపాతం అధికంగా ఉండేదిట. ఆవిడ బొందితోటి స్వర్గానికి వెళ్ళలేకపోవడానికి అదే కారణంగా చెబుతాడు. అందుచేతను ఈయన మళ్ళీ వరస పెట్టి వివాహాలు చేసుకుని వచ్చాడు అన్నప్పటికి అందులో సుభద్రని ఇంటికి తీసుకొచ్చాడు, మిగతా వాళ్ళని ఇద్దరిని తీసుకురాలేదు. అటా అటా అని వింటూ ఉంటే ఒకలా ఉండేది, సరాసరి పెళ్లి కూతుర్ని తీసుకుని వచ్చేసాడు వచ్చేటప్పుడు. దాంతో ఆవిడున్న చోటకే వెళ్ళమందిట ఆవిడ. సరే మెల్లిగా ఏదో ఊరడించాడు ఈయన. ఊరడించిన తరువాత సుభద్రాన్ త్వరమాణశ్చ రక్త కౌశేయ వాసిని, ఎర్రటి పట్టుచీర కట్టుకుని సుభద్ర వచ్చిందట. గబగబా ఇలా రా అని చెప్పిన ఆవిడ పక్కకి తీసుకుని వెళ్ళి మామూలు వేషంలో ఆవిడొస్తే ఆవిడ్ని వెంటనే గొల్లపడుచులు ఎలాగ చీర కట్టుకుంటారో ఏ రకంగా అలంకరించుకుంటారో ఆ వేషం వేయించట. అర్జునుడు నేర్పు అక్కడ ఉన్నది అన్నారు. ఎందువల్లంటే ఈమె మహారాజపుత్రి, ఆమెమో యాదవకాంత. యాదవకాంత వేషంలో ఆమె వచ్చేటప్పటికీ ద్రౌపదికి ఉన్నటువంటి క్రోధము అది తగ్గుతుందిట. అలా చేయించి గోపాలిక వపుహు యాదవకాంత వేషములో ఈమెను సుభద్రను తీసుకుని ఆమె దగ్గరికి తీసుకుని వచ్చారట. ఇది అర్జునుడు ఒకందుకి వేషం వేయిస్తే మామూలు రాజకుమారి వేషంలో ఉండేదానికంటే ఈ యాదవకాంత వేషంలో ఈమె ఎక్కువగా శోభించిందిట సుభద్ర. అప్పుడు తీసుకుని వెళ్ళి చూపిస్తే ఆమె సాధికంతేన రూపేణ శోభమానా యశస్విని వవందే పృథుతాం రాక్షీ పృథాం భద్రాం యశస్విని. ఆ వేషముతోటి ఆమె వెళ్ళి కుంతీదేవిని కూడా ఆ వేషముతోటే ఆమె నమస్కరించింది. అప్పుడు ద్రౌపదీం భద్రా ప్రేష్యాహమితి చాబ్రవీత్. ద్రౌపది దగ్గరికి వెళ్ళి సుభద్ర అందిట, అహం ప్రేష్యా అందిట. నువ్వేం చెబితే ఆ పని చేయవలసినటువంటి దానని నేను, సామాన్యురాల్ని, నీకు సేవకురాలను నేను అని చెప్పి అంది. ద్రౌపదికి మనస్సులో ఉన్న కోపం అంతా ఈ మాట అనడప్పటికి పూర్తిగా పోయింది. తనకి నిజానికి సపత్ని సవతి ఆమె, నేను నీకు దాసిని అంది. ఇంకా మనస్సులో ఏమైనా కాస్తైనా కొంచెం కల్మషం కోపం ఉంటే పోయిందిట. దానికి తోడు వచ్చింది ఏమన్నా తక్కువదే? కృష్ణ స్వసారం మాధవస్యచ, శ్రీకృష్ణునికేమో చెల్లెలయ్యే ఆమె, అలాంటప్పుడు ఆయన మీద ఆధారపడి ఉన్నది సర్వమును. ఆయనకు తమ మీద ఉండేటటువంటి అనుగ్రహం ఏమిటో ద్రౌపదికి తెలుసును. అందువల్ల ఇంక ఏమీ సుభద్ర మీద కష్టమేమీ పెట్టుకోలేదుట. ఇలాగ వీళ్ళు చేరారు, సుఖంగా ఉన్నారు, అందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు అన్న సంగతి మళ్ళీ అక్కడ కబురు చేరింది. చేరగానే అప్పుడు బలరాముడు, కృష్ణుడు, పెద్ద సైన్యము, యాదవులు, వీరులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కలిసి ఓ పెద్ద బ్రహ్మప్రళయం కింద వాళ్ళు వచ్చి పడ్డారు. పెద్ద పెద్ద కానుకలు అవి కూడా తీసుకుని వచ్చి అందరూ కూడా అవన్నీ కూడా సమర్పించారట అందరికీ. వివేశ భవనం రాజ్ఞ పురందర గృహోపమం, ఓ దేవేంద్ర భవనంలా ఉన్నటువంటి భవనంలోకి కృష్ణుడు అందరూ కూడా ప్రవేశించారు. ఇక ధర్మరాజు గారు బలరామునికి వాళ్ళకి జరిపించినటువంటి మర్యాదలకు లెక్కే లేదు. ఇలాగా శ్రీకృష్ణుడు వినయంతో భక్తితోటి ధర్మరాజు గారిని సేవించాడు. అందరికీ కూడా ఇచ్చినటువంటి కానుకలు, మనం ద్రౌపది వివాహంలో ఇచ్చిన కానుకలు చూస్తేనే చాలా ఎక్కువ ఇచ్చాడు అని అనిపించేటట్లుగా ఉంది. ఇక సుభద్రకి ఇచ్చినటువంటివి, పాండవులకు ఇచ్చినవి, అర్జునునికి ఇచ్చినవి లెక్క పెట్టడానికే వీల్లేదు. ఇంచుమించు అధ్యాయం నిండా వర్ణించినట్లుగా వర్ణించాడు. అయిన తరువాత యాదవులందరూ మళ్ళీ ప్రతి సత్కారం చేశాడు ధర్మరాజు గారు. వాళ్ళకందరికీ నూతన వస్త్రాలు, ఆభరణాలు మొదలైన వాహనాలు మొదలైనవన్నీ ఇచ్చిన తర్వాత వారందరూ కూడా బయలుదేరారు. మీరందరూ వెళ్ళిరండి, నేను తర్వాత వస్తానన్నట్టు కృష్ణుడు అని. కృష్ణుడు మాత్రం ఇక్కడే ఉండిపోయాడు. అర్జునుని విడిచిపెట్టలేక, సుభద్రుని విడిచిపెట్టలేక ఉన్నట్లుగా ఆయన ఇక్కడ ఉండిపోయాడు. ఉవాస నగరే రమ్యే శక్రప్రస్థే మహాత్మన. అర్జునుడితోటి కలిసి శ్రీకృష్ణుడు మాత్రం ఇక్కడే మిగిలిపోయాడు, ఉండిపోయాడు. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత సుభద్రకు కుమారుడు జన్మించాడు. అతడికి అభిమన్యుడు అని పేరు పెట్టారట. అభిశ్చ మన్యుమాంశ్చైవ తతస్థం అరిమర్దనం అభిమన్యుమితి పురాహు. అభిశ్చ మన్యుమాన్ అభిమన్యు అని అన్నారట. అభిహి అంటే హ్రస్వత్వం, ఆర్షం అన్నారు. అభిహి అనాలంటే అసలు నిర్భయుడు అనే అర్థంలో అతన్నేమో అభి అన్నారు. అంటే భయం లేనటువంటి వాడు, మంచి పట్టుదల కలిగినటువంటి వాడు, క్రోధం కలవాడు అనుకోండి మన్యు అంటేను. కోపం కలవాడు అంటే బాగా పట్టుదల కలవాడు అని అర్థం. భయం లేనివాడు, పట్టుదల, కోపము కలిగినటువంటి వాడు అనే అర్థం వచ్చేటట్టు అభిమన్యుడు అని అతనికి పేరు పెట్టారట. ఓ ఎన్ని దానములు చేశాడో. అయుతంగా ద్విజాతిభ్య ప్రాదాన్నిష్కాంశ్చ భారత. ధర్మరాజు గారు అభిమన్యుడు జన్మించగానే 10,000 గోవులను దానం చేయించట. మరి ఇక బంగారు నాణ్యములు ఎన్ని ఇచ్చాడో లెక్కే లేదు, సువర్ణ దానం ఎంత చేశాడో లెక్క లేదుట. వంశోద్ధారకుడైనటువంటి వాడు. మరి వాళ్లలో వాడు ఘటోత్కచుడు పుట్టాడంటే వాడు వేరు, రాక్షసుడు వాడు. అంచేతను తమ ఐదుగురు సోదరుల్లోనూ ముందర జన్మించినటువంటి వాడు. అందుకోసమని అభిమన్యునికి జన్మ విషయంలో చాలా సంతోషించి మహాదానములు ఎన్నో చేయించట ఆయన గారు. ఇక చేయించవలసిన సంస్కారములు, జాతకర్మ, నామకరణం మొదలైనటువంటివన్నీ కూడా అత్యద్భుతమైనటువంటి వైభవంతో చేయించారట. యుధిష్ఠిరాత్ ఇది అయిన తరువాత ద్రౌపదీదేవికి కూడా పంచపాండవుల వల్ల ఐదుగురు ఉప పాండవులు జన్మించారట. ధర్మరాజు గారి వల్ల ఏమో యుధిష్ఠిరుని వల్ల ప్రతివింధ్యుడు అనేటటువంటి వాడు జన్మించాడు. భీముని వల్లేమో సుతసోముడు అనే అతడు జన్మించాడు. అర్జునుని వల్లేమో శృతకర్ముడు అనే అతడు జన్మించాడు. నకులుని వల్ల శతానీకుడు అనే అతడు జన్మించాడు. సహదేవుని వల్లనేమో శృతసేనుడు అనే అతడు జన్మించాడు. ఈ విధముగా పంచ మహారథులు వాళ్ళు కూడా చాలా సర్వోత్తములైనటువంటి వారు, మహావీరులు వాళ్ళు జన్మించారట. పాంచాలీ సుషువే వీరాన్ ఆదిత్యాన్ అదితిర్యథ. అదితికి ద్వాదశాదిత్యులు ఏ విధముగా జన్మించారో అలాగా పాంచాలికి, ద్రౌపదికి ఈ మహావీరులు కానున్నటువంటి ఉపపాండవులు ఐదుగురు కూడా జన్మించారట. శాస్త్రత ప్రతివింధ్యంతం ఊచుహు విప్రాహ యుధిష్ఠిరం. వీరందరూ కూడా ఈ నామకరణములు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఈ ఉప పాండవులకు అందరికీ కూడా పైన చెప్పినటువంటి పేర్లన్నీ కూడా పెట్టారు. ఈ ఐదుగురు కూడా పాండవులు ఏ విధంగా అయితే ఒక్కొక్క సంవత్సరం వయస్సులో తేడా ఉన్నటువంటి వాళ్ళు, ధర్మరాజు గారి కంటే భీముడు ఒక సంవత్సరం చిన్నవాడు, భీముడు కంటే అర్జునుడు మరి ఒక సంవత్సరం చిన్నవాడు, అర్జునుని కంటే ఒక సంవత్సరం చిన్నవాళ్ళు నకుల సహదేవులు. మన నాటకాల్లో వేసే వేషాలు తప్పు అన్నమాట. ధర్మరాజు గారినేమో కాస్త బాగా లావుగా పొడుగ్గా ఉండేటువంటి వాడిని తీసుకుని వచ్చి ధర్మరాజు వేషం వేయిస్తారు. సహదేవుడు వాడినేమో పరమ అర్భకుడిని ఉప్పు అంటే ఎగిరిపోయేటట్టుగా ఉండే ఒక కుర్రాన్ని తీసుకుని వచ్చి సహదేవుడు వేషం వేయిస్తారు. ఆయనకంటే 3 ఏళ్లు మాత్రమే తక్కువ వాడు కావాలి సహదేవుడు. అందువల్ల అలాగునే ఈ కుమారులు కూడా అయితే వీళ్ళు ఇందులో కవలు లేరు గనక ఒక సంవత్సరం తేడా ఉండేటట్లుగా వీరు ఐదుగురు కూడా జన్మించారట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.